హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు Today Episode ఏంటో చూద్దాము. గతంలో ఎప్పుడైనా దొంగల స్కూల్లో కోచింగ్ తీసుకున్నావా ఏంటి? అవును రా, నిన్ను పెళ్లి చేసుకుంటానని, నువ్వు ఇలా అర్ధరాత్రి వస్తావని, నిన్ను ఇంట్లోంచి తీసుకురావడానికి, ఇంట్లోకి తీసుకురావడానికి కోసం ఇలా కిటికీలు ఓపెన్ చేయాల్సి వస్తుందని నాకు దివ్య దృష్టి ముందే చెప్పింది. అందుకే దొంగల స్కూల్కి వెళ్ళి 3 నెలల కోచింగ్ తీసుకున్నాను. అరే ఆకలితో ఉన్నాడు పోనీలే అని పాపం ఏదో ఒకటి ఇంట్లోకి తీసుకొద్దామని చూస్తే అదును చూసి దొంగ అని జారిపడేసి సెటైర్లు వేస్తావా? బాబోయ్, అసలే ఫుల్ ఫైర్లో ఉంది. మనం సైలెంట్గా ఉండడం చాలా మంచిది. ఇదేంటే కుక్కల్లాగా మీద మీద పడి కరిచేస్తుంది. ఫైనల్ టచ్ ఉడికే లోపలికి పెట్టి కుడికాలు లోపలికి పెట్టి పద. అదే మొదటిసారి కిటికీలోంచి అడుగు పెడుతున్నావు కదా, ప్రేమతో ఉన్నదో నా గుండెల్లో ఉంది ఈరోజు ఇలా. ఎందుకు ఈ స్కూల్కి వెళ్ళి పైకి ఎలాగో రోజు లేటుగానే వస్తావు కాబట్టి నీకు ఇదే రాజమార్గం. ఊరికే అలా ఉంచేసి చాలు. వాటి ముందు చూపు. అరే వాటి ముందు చూపు సరే కానీ నేను గబగబా స్నానం చేసి వస్తాను. ఈలోగా నువ్వు చకచక అన్నం వడ్డించేసి నేను పటపటా తినేసి నిద్రపోతాను. నీకు అన్నం వడ్డించడానికి నేనేమన్నా నీ పెళ్ళాన్నా? వస్తువుల్ని చెప్పావు కదా, వస్తువులు పట్టించుకోవు, అందుకని నీకు నువ్వే వడ్డించుకుని తిని. అది కాదు, ఇంతకు ముందు నువ్వే దగ్గరుండి వడ్డించేదానివి కదా. నిద్రొస్తుంది చెప్పినా వినిపించుకోకుండా తినమని చంపేస్తున్నావు కదా, మరి ఇప్పుడే ఏంటి ఇలా చేస్తున్నావు? ఇంతకుముందు అంటే నీ గురించి నేను వేరే ఊహించుకున్నాను, అందుకే నీ విషయంలో నేను అలా సిన్సియర్గా ఉన్నాను. కానీ నీ దృష్టిలో నేను ఒక వస్తువునని నా స్థానం ఏంటో నాకు తెలియచేశావు కదా. మరి నువ్వు చెప్పినట్టుగా నీకు తగ్గట్టుగా నేను ఉండను కదా. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం తీసుకొచ్చిన పడేసిన వస్తువులు ఒక పక్కన పడుంటాయి. సరే ప్రేమ అన్నలు వడ్డించి మురిపింపుగా సార్ ప్రేమగా అన్నాలు వడ్డించి మురిపంగా ముద్దులు తినిపించి టార్చర్ పెట్టడంలో పిహెచ్డీల మీద పిహెచ్డీలు చేసినట్టున్నారు కదా. రాక్షసి వెళ్ళవు. మా ధీరజ్లు బయట పడుకుని ఉంటారు. ఒకవైపు చలి, ఇంకోవైపు దోమలు. అయ్యో బాబోయ్ ఆనందపడుతుంటే ఓహో అయ్యో ఎంత బాబోయ్ అయ్యో బాబోయ్. పెద్దన్న తీసుకున్న మొదటి రోజే పెత్తనం తీసుకున్న మొదటి రోజు తోటికోడల్ని దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలాగా షాక్ ఇచ్చావు కదా, ఎంత హ్యాపీగా ఉందో. అయ్యో బాబోయ్ రోజు బాబోయ్ ఈ ప్రేమ పూజార్లు ఇంకో ముందు ముందు పడుకుంటే బాగో దరిద్రంగా ఉంటుందని ఆ పక్కన ఉన్నారేమో పడేసి వెళ్ళి పడుకుంటారు. వెళ్ళి లేట్ మెడల్ చూసి ఇంకా ఏడిపించేయాలి. అవును అవును వచ్చి వచ్చి అయ్య బాబు ఇదేంటి ఇక్కడ కూడా లేరు, ఎక్కడికి వెళ్ళారంటారు? అయ్యో బాబోయ్ ఇదంతా మాయగా ఉంది. వీళ్ళిద్దరూ ఇంటి బయట ఎక్కడూ లేరు, ఎక్కడికి వెళ్ళారు?
గడియ పెట్టింది పెట్టినట్టే ఉంది. రూమ్ లోపలికి ఉండి వచ్చారు. ప్రేమ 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 ఓ ప్రశాంతంగా నిద్రపోతుంటే పొద్దు పొద్దున్నే ఏంటక్క నీ గోల? నేనిప్పుడు నీ గోల కింద వేసి తలుపులు తెరిచానా? మామూలుగా అయితే మీరిద్దరూ రాత్రంతా బయటే ఉండాలి కదా, మరి మీరు ఇప్పుడు ఎలా వచ్చారు లోపలికి? అంత షాకింగ్గా ఉంది ఏంటి? నేను అక్క నాకు గుర్తులేదు అక్క. అయ్యో బాబోయ్, అదేంటి గుర్తులేదా అని అలా చెప్పేశావేంటి? చెప్పాను కదక్క నాకు గుర్తులేదు. నువ్వు గొల్లెం వేసుకుని వెళ్ళిపోయినప్పుడు నేను బయటే ఉన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చి నిద్ర లేపేసరికి తర్వాత నేను ఇక్కడ ఉన్నాను. విషయం నాకు అర్థమైంది. ఈ గ్యాప్లో ఏదో జరిగింది. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు అస్సలు గుర్తులేదు. ఏంటి నీకంటే నేను మరీ అంత బుర్రలేందల్లా ఎవరి గోల కనపడతలేదా? లోపలికి ఎలా వచ్చావో గుర్తులేదని చెప్పి అంత కమ్మగా నమ్మేస్తాననుకుంటున్నావా? నమ్మితే నమ్ము, లేదంటే నీ కర్మ. కానీ నాకు మాత్రం ఎలా వచ్చానో నాకు గుర్తులేదు. మరి అదే నేను ఎలా వచ్చానో అదే వాడిని అడుగు. నిద్రపోతున్నాడు కదా, అయితే నిద్ర లేపి అడుగు, లేదంటే నిద్ర లేచేంత వరకు డోర్ బయట కూర్చో. ఏ ఇదిగో నీ మాట వింటుంటే ఇంట్లోకి రావడానికి మీరిద్దరూ కలిసి ఏదో చేశారని అర్థమవుతుంది. ఇదిగో నేను అసలు ఈ ఇంటికి పెద్ద కోడల్ని, పైగా పెత్తనం ఇప్పుడు నా చేతుల్లో ఉంది. ఈ ఇంట్లో జరిగిన ప్రతి చిన్న విషయం నాకు తెలియాలి. మర్యాదగా చెప్పు. నువ్వు దేవుడు ఎలా మరి వచ్చే, నువ్వు ధీరజ్ ఎలా వచ్చారు లోపలికి చెప్పు. అయితే గుర్తులేదని చెప్తుంటే అడిగిందే అడిగి చిరాకు తెప్పిస్తావేంటి? నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోవాలి. ఏ ప్రేమ ప్రేమ ధీరజ్ నువ్వు అది అని భయం లేకుండా నా మొహం మీద డోరేసింది. చీతి గురువుగారు చెప్పే టైంకి చూసి చెప్తా, దీని టైంకి వచ్చినప్పుడు చెప్తాను. డోర్లో చేసినప్పుడు ఎవరు క్లోజ్ చేసింది, మరి ఎలా లోపలికి వచ్చారో అర్థం కావట్లేదే. ఏ అయిపోయిందిరా, అంత మాయలా ఉందే, మంత్రాల్లా ఉందే. అయ్యో బాబోయ్ సత్యం దేవుడా ప్రేమ అసలు కొత్తగా ఉంటాను ఏమి అమ్మా అసలు నేను ఎందుకు వచ్చాను? అయ్యో బాబోయ్, అంతా వాళ్ళ లోపలికి ఈ కిటికీలోంచి అన్నమాట. మావయ్య గారండి, మావయ్య గారండి, మావయ్య గారండి, ఈ కిటికీ స్వయంగా ఊడిపోయి కిందకు ముందుకు పడిపోయిందో తెలుసా అండి? అమ్మ వాళ్ళే. What is the silly questions? ఇంత చిన్న విషయాన్ని కనిపెట్టడానికి బోర్లా పడావా? మేధావి అవసరం లేదు, అలాంటి ఆపర దేవ చాలు. గ్రిల్ స్కూల్కి లూజ్ అయిపోయింది, అందుకే ఊడి కింద పడిపోయింది. స్క్రూలు ఊడిపోయి అందుకే ఊడి కింద పడింది.
That is all the your order. Joint ఏర్పడింది. దాఖలు తిరుపతి బాబాయ్ గారండి, ఇది ఆటో కిందకి అదే పడిపోలేదు, దొంగతనంగా ఇప్పుడు తీయడం వల్ల కింద పడిపోయింది. ఏంటి దొంగతనంగానా? స్క్రూలు ఎప్పుడు తీశారా? ఎవరు ఎవరు దొంగలు ఎవరు? అరే ఎవరమ్మా, ఎవరు చూశారు? నేను కూడా అదే అడుగుతున్నాను. అవును, నువ్వు అడుగు చెప్పు. ఏంటమ్మా ఇదంతా కిటికీ ఊడటం ఏంటి? ఇలా ఉండి పెట్టడానికి ఎవరు వాళ్ళు చేసింది ఏంటి? దొంగతనాలు ఏంటి? ఏంటి దొంగలా? ఎవరు పేరు మావయ్య? ఎవరు చిన్ని మావయ్య గారండి? అది 10 గంటలకల్లా మేము డోర్ క్లోజ్ చేశాము. ఎవరైనా సరే 10 గంటల లోపు ఇంట్లోకి ఉండి తీరాలి అని రూల్ పెట్టుకున్నాం కదండి. కానీ ధీరజ్ గారు రూల్స్ పాటించడం మానేసి అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి వచ్చారండి. ఎందుకలా మాట్లాడుతున్నారు? నేను ఫుల్ డెలివరీ కంప్లీట్ చేసుకుని లేట్ నైట్ వచ్చింది. అందుకే వదిన నేను లేట్గా వచ్చాను అని అర్థం చేసుకోకుండా నేనేదో కావాలని సరదాగా షికారులు చేసి లేట్గా ఇంటికి వస్తున్నానని మాట్లాడుతున్నారేంటి? అయ్యో బాబోయ్, అందుకని కాదండి, దొంగలు కిటికీలోంచి ఓపెన్ చేసుకుని వచ్చేసారా? బాలేదు. ఎప్పుడొచ్చారు బావ? లే ధీరజ్ వస్తాడని నేను ఎంత చెప్పినా వినకుండా నేను ఇంటి బయట ధీరజ్ కోసం వెయిట్ చేయడం నువ్వు చూసి కూడా కావాలని డోర్ క్లోజ్ చేసావు. అంటే మేము నైట్ అంతా ఇంటి బయట ఉండాలనే కదా. అయ్యో బాబోయ్, నేనేదో కావాలని డోర్ క్లోజ్ చేసినట్లు మాట్లాడుతున్నారు. అంటే నువ్వు మావయ్య గారు చెప్పిన రూల్స్ నేనే పాటించను, మరి నువ్వు నన్ను తప్పుగా మాట్లాడుతున్నావు ఎట్లా? రూల్స్ పాటించడంలో తప్పు లేదక్క, కానీ ఇంటి బయట మనుషులు వెయిట్ చేస్తున్నా కూడా డోర్ క్లోజ్ చేయడం అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కదా. నువ్వు ఇలా చేయడం తప్పు కదా. నువ్వు తప్పు అనే మాటలకు నాకు మావయ్య గారండి చెప్తున్నాను కదా, నీకు చెప్తుంటే నువ్వు ఆ విషయాన్ని కావాలని మావయ్య గారి వైపు డైరెక్ట్ చేస్తున్నావేంటి? వద్దు బాబోయ్ బాబోయ్, చూసారా అండి మావయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో వినండి. అప్పగించిన బాధ్యతల ప్రకారం నేను శ్రద్ధగా ఇంటిని అదుపులో పెడుతూ ఉంటే నన్ను ఎంత లేచి మాటలు అంటున్నారో చూస్తున్నారండి. అన్నీ నన్నే కాదండి మావయ్య గారండి, మీ నిర్ణయాన్ని ధిక్కరించి అర్థం అవుతుంది. అక్క, ఇంకా నీ తెలివితేటలు కాస్త ఆపు. మేము మావయ్య గారి నిర్ణయాన్ని ఎదిరించి మాట్లాడట్లేదు, అలా ఎప్పటికీ కూడా మేము చెయ్యం. ధీరజ్ లేటుగా వస్తాడని నాకు తాను చెప్పిన తర్వాతే కూడా నువ్వు అలా డోర్ క్లోజ్ తలుపులు వేయడం కరెక్ట్ కాదని చెప్తున్నా. మావయ్య గారండి, 10 లోపు ఇంటికి రావాలని మీరు అందరికీ ముందే చెప్పారు కదండి. లేటుగా వస్తే కాకుండా కిటికీ తీసేసి లోపలికి వచ్చి తప్పు చేసి ఇదే కాకుండా ఎలా దబాయించి మాట్లాడుతున్నారో చూడండి. ఈరోజు ఇలా అయ్యిందండి, రేపటి రోజున ఇంతకన్నా పెద్ద తప్పు మరొకటి చేసి ఇలాగే దబాయించి మాట్లాడతారండి. అక్క, ఇప్పుడు జరిగిన విషయాన్ని బాధ్యత భవిష్యత్తులో ఎందుకు ముడిపెట్టి మాట్లాడుతున్నావు? నువ్వు చిన్న విషయాన్ని పెద్ద చేయకు. నేను నీతో మాట్లాడటం లేదు, మావయ్య గారితో మాట్లాడుతున్నాను. మావయ్య గారండి, ఆ రోజు ఈ నీ నిర్ణయాన్ని ఎదిరించే కదా ప్రేమ వేసేసి చెప్పడానికి డాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళిందండి. ఆ ఎదురు రోడ్డు నడి రోడ్డు మీద మీ చొక్కాని చింపేసి మిమ్మల్ని ఆహ్వానించడానికి కారణం అయ్యింది. ఇలాంటి కూడా ఈ నిర్ణయాన్ని ఎలాగా ఎదిరించింది, తొక్కేశారండి. ఇలాగే అయితే ఈ ఇంట్లో మీ మాటకి విలువ లేదన్నట్టే కదండి. అరే మీ మీ ఇల్లు క్రమశిక్షణ ఎలా ఉంటుంది మావయ్య గారండి? ఈ మొదటిసారి తల ఎగరేసినప్పుడే తిన్నగా చేసి దారిలో పెట్టాలండి. కాకపోతే వదిలేసామనుకోండి, ఆ తర్వాత కొమ్ములు కొమ్ములతో పోట్లాడటం మొదలు పెడుతుంటాయి. అందుకే నేను ఇప్పుడే చేసిన తప్పుకి ఏదో ఒక రియాక్షన్ తీసుకోవడానికి భవిష్యత్తులో పెద్ద ప్రదేశాలు చేస్తానండి. ఇప్పుడు ఏదో ఎవరో ఒకరు మళ్ళీ మరోసారి ఈ చొక్కా చింపకుండా మిమ్మల్ని నేను కాపాడుతానండి. అది చూసి తను తట్టుకోలేకుండా, మావయ్య గారండి నేను తట్టుకోలేకలేను, అందుకని ప్రేమ కారణంగా మీరు మరోసారి అవమానపడే పరిస్థితి రాకూడదని నేను ప్రేమకి పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఏ దేవుడు ఎలాంటి నిర్ణయం అయినా నాకు వేదవాక్యానని చెప్పండి మావయ్య గారండి. నా చిన్నతనం అందరి అయిపోయింది, నా ప్రేమ పెళ్ళికి అసలు మారిపోయింది. నేను చేసిన చూడటం వల్ల అందరికీ లెక్కలేనంతగా మారింది. నేను ఇలా చేయకపోవడం వల్లే అందరూ ఇలా తయారయ్యారు. నువ్వు కరెక్ట్గా అన్నావమ్మా. ఆ పని చేస్తుంటే మావయ్య గారండి, ఈ ఇంటికి సర్దిదిద్దడం కోసం నేను ఏది మంచిదని అనిపిస్తే అది చేస్తానండి. మళ్ళీ మళ్ళీ మిగతా వాళ్ళందరికీ వెళ్ళి పనులు చూసుకోండి. ఈ కేసు మొదటి యుద్ధం పైన ప్రేమ ఆవిడికి సపోర్ట్ చేసినందుకు రెండో ముద్దాయిన నర్మద వచ్చేసేయండి మావయ్య గారండి. మావయ్య గారండి, ఇంకెవరు నువ్వు చేసిన తప్పుకి నిన్ను యాక్షన్ తీసుకోమంటున్నారు. యాక్షన్ ఎందుకని? స్టోర్ రూమ్లో మొత్తం క్లీన్ చేసి ఏంటి నేనా? నేను నువ్వే రూమ్ క్లీన్ చెయ్యాలి. నువ్వే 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 స్టోర్ రూము క్లీన్ చెయ్యాలి. ఇది నా మాట అంటే మాటే, ఇదే శాసనం కాదు, నా మాటే వినాలి మాట ఏలికే తీసి మాట. అయ్యయ్యో ఎంత ఏడుస్తున్నా, ఎంత ఏడుస్తుందో చూస్తున్నారు కదానండి. ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు. కానీ వల్లి నర్మదని ప్రేమని ఎంత ఆడుకోవాలో అంత ఆడుకుంటుంది. కానీ వల్లి విషయం బయటకు వస్తే అసలు విషయం ఎలా ఉంటుందో ముందు ముందు ఎపిసోడ్లో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.